హాయ్. సో మన దేశంలో ఒక అతిపెద్ద సమస్య ఏంటి అంటే, ఇప్పటివరకు మనం తీవ్రవాదాలు, రకరకాల మత తీవ్రవాదాలు మాట్లాడుతున్నాం, కులాల మధ్య ఘర్షణలు చూస్తూ ఉన్నాం, ఎన్నో రకాల సమస్యలు చూస్తూ ఉన్నాం, రౌడీయిజం చూస్తూ ఉన్నాం, ఇలాంటివి ఎన్నో సమస్యలు చూస్తూ ఉన్నాం. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ ఒక అతిపెద్ద తీవ్రవాదం ఏం స్టార్ట్ అయిపోయింది అంటే రోడ్ల మీదకి పోవాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేంటి అంటే ఉమ్ము తీవ్రవాదం. ఇదేం జరుగుతూ ఉందంటే, మొన్నటికి మొన్న ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు, సో బస్ పక్క నుంచి బండి మీద వెళ్తూ ఉన్నాం. బండి మీద వెళ్తుంటే ఆ బస్సులో కూర్చున్న వ్యక్తి పాన్ నవ్వులుతూ నవ్వుతూ తుపుకుని ఉమ్మేసిండు. ఆ ఉమ్ము వచ్చేసేసి షర్టు మీద పట్టడం జరిగింది. సో సింపుల్ ఆన్సర్ ఏంటంటే, సారీ సార్ నేను చూసుకోలేదు అన్నాడు. వాడిని సారీ చెప్పిండు కాబట్టి ఏమనే పరిస్థితి కూడా లేదు. ఆ ఉమ్మును తుడుచుకుంటూ వెళ్ళడమే సరిపోయింది. అలాగే రోడ్డు మీద కారులో వెళ్తున్న వాళ్ళు చూస్తే డ్రైవర్ సడన్గా కిటికీ తీసి తుప్పుకుని ఒక పక్కకు ఉమ్మేస్తా ఉన్నాడు. అలాగే కారులో కూర్చున్న ఆవిడ ఎవరో చూసేసి పాన్ నమిలి బయటకు ఉమ్మేస్తా ఉంది. అలాగే బండి మీద పోతున్నోడు చూసుకునే పరిస్థితి లేదు, తుప్పుకుని ఉమ్మేస్తే వెనకోడి మొహం మీద పడతా ఉంది. రోడ్ల మీద ఉమ్ము, మొహం మీద ఉమ్ము, షర్టుల మీద ఉమ్ము. అంటే కనీసం రోడ్డు మీద పోతున్నప్పుడు అరే పక్క వ్యక్తులు బస్సుల కింద బండ్ల మీద వెళ్తూ ఉంటారనో, లేదా కార్లు ఉమ్మేస్తే పక్కన వాడు పెడతా ఉంటాడనో, లేదంటే బండి మీద వెళ్తూ ఉమ్మేస్తే పక్కన మనిషి నడుస్తాడు, లేదా పక్క ఇంకో బండి ఉంటుంది, లేదా కారు ఉంటుంది, ఏదన్నా ఉంటుందన్న కామన్ సెన్స్ లేకుండా ఫస్ట్ శుభ్రత గురించి చాలా మాట్లాడుతూ ఉంటాం, స్వచ్ఛ భారత్ గురించి చాలా మాట్లాడుతూ ఉంటాం, చాలా నీట్గా ఉండాలి, చాలా ఈ కరోనాలు గిరోనాలు చాలా వచ్చినాయి, చాలా రోగాలు వస్తున్నాయని చెప్తా ఉంటాం. కానీ ఈ ఉమ్ము తీవ్రవాదుల వల్ల ఏమైపోయిందంటే, ఎవడి రోడ్డు మీదకి పోదామంటే ఎవడి మొహం మీద ఉమ్ము పడుతుందో తెలియదు, ఎవరి షర్టు మీద ఉమ్ము పడుతుందో తెలియదు, ఎవడి కారు మీద పడుతుందో తెలియదు, ఎవడి బండి మీద పడుతుంది. సో ఓవరాల్గా ఏమైపోయిందంటే జనాలు మరి కామన్ సెన్స్ ఉందో లేదో తెలియట్లేదు, కానీ ఎక్కడ ఉమ్మేయకూడదు, ఎక్కడ ఉమ్మేయాలనే ఇంగిత జ్ఞానం లేకుండా కంప్లీట్గా కనీసం పక్కోడు వస్తాడు, పక్కోడి ప్రమాదకరం లేదా వాడి ఇబ్బంది పడతారన్న సెన్స్ లేకుండా వాళ్ళ మొహాల మీద పడేట్టుగా, వాళ్ళ షర్ట్ల మీద పడేట్టుగా, వాళ్ళ వెహికల్స్ మీద పడేట్టుగా ఉమ్మేస్తూ ప్రజలను అయితే చాలా దారుణంగా ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి దీనికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పాపం ప్రభుత్వాన్ని కానీ పోలీసులను కానీ ఏమనలేము, ఎందుకంటే ఉమ్ము స్కానర్లు పెట్టేసి అయితే మళ్ళీ చేయలేరు కదా. సో అది కనీసం ఇంగిత జ్ఞానం నేర్పాలి. అది కూడా కనీసం ఒక హోర్డింగులు చేసి, అయ్యా మీరు రోడ్ల మీద ఉమ్మేయకండి, అది పక్కవాడి ప్రమాదం, రేపు భవిష్యత్తులో మీకు కూడా ప్రమాదమే, ఇలాంటి ఉమ్ము చెత్తని రోడ్ల మీద ఉమ్మేస్తూ ప్రజలందరినీ ఇబ్బంది పెట్టొద్దు అనేది కొద్దిగా అవేర్నెస్ తీసుకొచ్చే ప్రయత్నాలు జరిగితే మాత్రం మంచిది. లేకపోతే మాత్రం రోడ్ల మీదకి పోయి ఇంటికి వచ్చే వరకు కూడా అసలు ఈ ఉమ్ము బాధలు తట్టుకోలేనంత పరిస్థితి ఏర్పడిపోయింది సమాజంలో. సో ఇది మరి పరిశుభ్రతకి ఏ వ్యక్తికి సంబంధించి తానింట్లో తాను పరిశుభ్రత ఉండే కాదు, సమాజం కూడా పరిశుభ్రంగా ఉండాలి, రోడ్లు పరిశుభ్రంగా ఉండాలి, అన్ని పరిశుభ్రంగా ఉండాలి. మాటలు మాట్లాడితే మా ఇల్లు శుభ్రంగా ఉంటే చాలు, పక్కోడు మాత్రం ఏమన్నా కానీ వాని మీద ఉమ్మేసే స్థాయి రోడ్ల మీద ఏర్పడిపోయింది. ఇది చూసుకొని నడిస్తే మంచిదని చెప్పేసి ఒక గొప్ప ఏమంటాం దాన్ని, బాధతోటి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. Thank you very much.